నిజామాబాద్ జిల్లా సాలూరా మండల కేంద్రంలో విద్యార్థులు ఆర్టీసీ బస్ కోసం రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. సాలూరాకు స్పెషల్ బస్ వేయాలి అని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ మహిళలకు ఉచిత బస్సు స్కీమ్ బాగుంది, కానీ విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మూడుసార్లు ధర్నా చేపట్టిన అధికారులు మాత్రం పట్టించుకోలేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు చేరుకుని విద్యార్థులను సంజాయించి ధర్నా విరమింపచేశారు. విద్యార్థులు ధర్నాతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఇకనైనా అధికారులు తమ సమస్యను పరిష్కరించకపోతే కుటుంబ సభ్యులతో సహా ధర్నా చేపడతామని ఆర్టీసీ విద్యార్థులకు హెచ్చరించారు విద్యార్థులు.
రావాలి, రావాలి, స్పెషల్ బస్ రావాలి, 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 స్పెషల్ బస్ రావాలి. CM down down, CM down down, CM down down, CM down down. రావాలి, రావాలి, స్పెషల్ బస్ రావాలి, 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 స్పెషల్ బస్ రావాలి. CM down down, CM down down, CM down down, CM down down. రావాలి, రావాలి, స్పెషల్ బస్ రావాలి, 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 స్పెషల్ బస్ రావాలి. CM down down, CM down down.
Sir, ఇప్పటికైతే మేము నాలుగైదు సార్లు ధర్నా చేసినాం. అయినా కానీ ఇంకా సేమ్ ఇదే జరుగుతుంది. మాకైతే ఇప్పుడు ఇక్కడ స్పెషల్ బస్ రావాలా సార్. ఇప్పుడంటే మీరు ఇలా లైట్ తీసుకున్నారు, నేను పర్వాలేదు అంటాం. ఎగ్జామ్స్ అప్పుడైతే అటు పైసలు కట్టుకుని పోతాం. బస్ పాస్ తీసే ఫాయిదా సార్. ఇప్పుడు మాకు గర్ల్స్కు బస్ పాస్ ఫ్రీ పోతుంది, మాకు బస్ పాస్ ఫ్రీ పోతుంది. అసలు ఆటోకి వెళ్ళి వస్తుంది మొత్తం. మాకైతే ఇప్పుడు స్పెషల్ బస్ రావాలా సాలూరుకి. మేమైతే స్టూడెంట్స్ అందరం మీద కోరుకుంటున్నాం, స్పెషల్ బస్ వస్తే మేము హ్యాపీగా వెళ్తాం కాలేజ్కి. అయితే బాగా టైట్గా వెళ్తున్నాం సార్ కాలేజ్కి అయితే. ఇది నేను అనుకుంటున్నా సార్. బస్సు ఎప్పటిదాకా వస్తుంది అప్పటిదాకా ఇది మా ఈ ధర్నా అనేది ఇంతే జరుగుతూ ఉంటుంది. బస్సు వచ్చిన దాకా ఈ లోపల మీడికనైతే DO sir రావాలా, మాకు ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిండు, వచ్చినా కానీ ఇంకా అంతే తీసేసుకున్నాడు. ఆల్రెడీ బస్సు వచ్చింది, రెండు సార్లు వచ్చింది, లైట్ తీసేసుకున్నాం. అయినా కానీ ఇంకా సేమ్ అదే సిచ్యువేషన్ జరుగుతుంది మాకు. ఇప్పుడు బస్సు వచ్చిన దాకా ఇక్కడికి లేచేది లేదు.